నూటికి నూరు శాతం డిజేబిలిటీ ఉన్నప్పటికీ గత ప్రభుత్వం కేవలం సాధారణమైనటువంటి పెన్షన్ ఇచ్చేసి వదిలించుకున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే తోగుమ్మి గ్రామానికి చెందినటువంటి ముప్పిడి రాజేష్ ప్రత్యేకంగా నన్ను కలవటం, వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి ఏదైతే నువ్వు కొత్తగా వచ్చినటువంటి పెన్షన్లో పదిహేను వేల రూపాయలు, ఎందుకంటే ఆ- ఆ బిడ్డ పరిస్థితి చూస్తే పూర్తిగా బిడ్డ దగ్గరే తల్లి కానీ తండ్రి కానీ పూర్తిగా ఉండి సేవలు చేయాల్సినటువంటి పరిస్థితి.
బాగున్నారా?
అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయలు ఇచ్చి వాళ్ళు బాధ్యత భారం కాదనే విషయంగా ఈరోజు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ఆ కుటుంబం తరపున కృతజ్ఞతలు. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ప్రశాంతి గారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఇలాంటి కేసులు కొవ్వూరులో దాదాపుగా మూడు కేసులు ఉన్నాయి. మూడు కేసులను పంపించాం. ఒక కేసుకి ఇప్పుడు అయింది, మిగతాయి కూడా త్వరలోనే అవుతాయి. అదే విధమైనటువంటి ఎవరైతే నిస్సాయంగా నిరాశ్రయులు ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందనే ఉద్దేశం చొప్పునే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
మాకు బాబుకి ఛానల్ బట్టి ట్రై చేసాం, రాలేదండి పెన్షన్. పెద్ద పెన్షన్ కొత్తగా చాలా దిక్కులు తిరిగామండి, ఎవరు మాకు సహాయం చేయలేదు. జవహర్ అన్నయ్య గారి దగ్గరికి వచ్చాం, సార్ దగ్గరికి. వారు డైరెక్ట్ ఫోన్ చేసి కలెక్టర్ ఆఫీస్ మాట్లాడారు. మాట్లాడాక రెండు నెలల్లో మాకు పదిహేను రూపాయల వేల పెన్షన్ బాబుకి వచ్చింది. పదిహేను వేల రూపాయల పెన్షన్. అంతే. ఆయనకి thanks. Jawahar గారు చేసి పెట్టారు.
గత గత ప్రభుత్వంలో మీరు ట్రై చేశారు కానీ రాలేదు.
thanks. రాలేదు.
ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు పదిహేను వేలు పెన్షన్.
వచ్చిందండి, వచ్చింది. అదైనా జవహర్ గారు వల్ల వచ్చింది.
కూటమి ప్రభుత్వం.